ఔషధాల కొమ్మ కరివేపాకమ్మ. Hi, welcome to just Telugu news. కూరలో కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తున్నారా? ఒక్క నిమిషం ఆగండి. కేవలం ఒక ఆకులో దాగి ఉన్న అద్భుతాలు మీకు తెలుసా? ఇది కేవలం రుచి కోసం కాదు, ఇది ఒక శక్తివంతమైన ఔషధం. బరువు తగ్గాలనుకునే వారికి కరివేపాకు ఒక బెస్ట్ ఫ్రెండ్. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి కడుపు సమస్యలని దూరం చేస్తుంది. మీ జుట్టు రాలడం ఆపడమే కాదు, చుండ్రును తగ్గించి తెల్ల జుట్టును త్వరగా రాకుండా చేస్తుంది. కాలిన గాయాలను కూడా నయం చేసే గుణం దీనికి ఉంది. డయాబెటీస్ ఉన్నవారికి ఇది ఒక వరం. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను అదుపులో ఉంచి ఇన్సులిన్ ఇస్తుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే ఇది జ్ఞాపక శక్తిని పెంచి మతిమరుపును దూరం చేస్తుంది. కరివేపాకులో ఉన్న కాల్షియం ఎముకలను బలంగా ఉంచుతుంది. ఇకపై దాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీ ఆరోగ్యం కాపాడుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.